కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఊర్లల్లో, మా ఊర్లోనే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మా ఊర్లోకి వస్తే నేను చూపిస్తా ఎవరికైనా, కనీసం గంట గంటన్నర సేపు కరెంటు తీస్తున్నారు. అది ఎందుకు తీస్తున్నారో ఏం కథో తెలియదు. ఇదివరకు టీవీలు చూస్తూ ఆడోళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా టీవీల ముందర కూర్చొని ఎవరింట్లో వాళ్ళు ఉండేటోళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రోడ్ల మీదకి ఎక్కి ఆడోళ్ళు ముచ్చట్లు పెడుతున్నారు, పక్కింటి ముచ్చట ఎదురింటి ముచ్చట. ఈ ముచ్చట్లకు మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. ఒక విధంగా చెప్పాలంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని వెనకకు తీసుకెళ్ళడానికి కావాల్సినంత స్టఫ్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది. కాంగ్రెస్ పార్టీ అనేది మా పార్టీకి పూర్తిగా విరుద్ధంగా ప్రజల పాలన అందిస్తుంది. దీని పేరు ప్రజాపాలన అంటారో లేదంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసం పాలన అంటారో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు తెలుసుకోవాలి. ప్రజలు కూడా ఒకటికి రెండు సార్లు గమనించుకోవాలి మిత్రులారా. కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పాలన లేక కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ అధికారులు కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తుల పాలన అనేది మీరు ధృవీకరించుకోవాలి. ప్రజల పాలన అనేది ప్రజల కోసం చేస్తారు. ఇదేం ప్రభుత్వము ప్రజల కోసం కరెంట్ కట్ చేయడం కూడా ప్రజల పాలన అని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది.